ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. అయితే శాస్త్ర పాండిత్యము కానీ లౌకిక విద్యలు కానీ ఇవన్నీ కూడా ఉన్నటువంటి వాడు జ్ఞానవంతుడే అని కదా చెప్పబడుతూ ఉన్నది. కానీ ఆ జ్ఞానం అనేటువంటిది ప్రకృతి సంపాదితమైనటువంటి జ్ఞానం, పాంచభౌతిక నిర్మితానికి ఉపయోగకరంగా వృద్ధి చెందవలసినటువంటి జ్ఞానం, అనేక జన్మల నుండి కూడా సంపాదించుకున్న సంస్కారం వలన కలిగినటువంటి స్వభావానికి అనుగుణంగా ప్రవర్తించేటువంటి జ్ఞానం. అంతేకాని ఆత్మజ్ఞానమునందు పరమాత్మతత్వాన్ని అనుభవ సిద్ధి పొందినటువంటి పూర్ణమైనటువంటి జ్ఞాని అయితే కాదు కదా. ఎంత మహాపండితుడైనా శాస్త్రజ్ఞానం కలవాడైనప్పటికీ కూడా తన యొక్క ప్రకృతికి పూర్వజన్మ సంస్కారానికి తదనుసారంగానే ప్రవర్తిల్లుతూ ఉన్నాడు. ఇంకా అయితే సామాన్యంగా ఈ లౌకిక జ్ఞానం శాస్త్ర పాండిత్యం లేనటువంటి వారి సంగతి వేరుగా చెప్పుకోవలసిన అవసరం లేదు కదా. అయితే ఇక్కడ నిగ్రహం యొక్క నిరుపయోగత్వం అనేటువంటిది ఎప్పటికీ వివక్షితం కాదు. ఎలాగంటే ఇంద్రియాలకు లోబడకుండా వానిని నిగ్రహించాలి అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే దుష్ట సంస్కారాలను నిరోధించండి, కామాన్ని పారద్రోలండి, క్రోధాన్ని అరికట్టండి, ఇంద్రియాలను నిగ్రహించండి అనే ఇటువంటి ధోరణిలోనే చెప్పుకుంటూ వచ్చారు. అటువంటప్పుడు ఒక్కచోట మాత్రము నిగ్రహము వలన ప్రయోజనం లేదని చెబుతారా? కాదు కదా. ఎలాగంటే ఈ జన్మాంతర వాసనల యొక్క సంస్కారాలు అంటే జన్మ జన్మ నుండి కూడా ప్రోధి చేసుకుని వచ్చినటువంటి ఈ యొక్క సంస్కారాల యొక్క దృఢతరమైనటువంటి అవి ఘనీభవించి ఉంటాయి కదా. ఆ దృఢతరమైనటువంటి శక్తిని గురించి తెలియజేస్తూ ఏ విధంగా అంటే అలా తెలియజేయవలసి వచ్చింది. అంతేకాని ఈ జ్ఞానం లేకపోవడం మంచిది అని మాత్రం ఏమాత్రము చెప్పడం లేదు. అంటే ప్రతి ఒక్కడూ కూడా తన ప్రకృతిని అనుసరించి వర్తిస్తాడు. ఇంకా కర్మబంధము నుండి విడిపడటానికి అతడికి ఏమి చేయాలి అంటే ప్రకృతిని అనుసరించి వర్తించేటువంటి వాడు ఆ ప్రకృతి సంబంధమైన, దేహ సంబంధమైన, దృశ్య సంబంధమైన కర్మబంధాన్ని విడిపడటానికి, అక్కడ కర్మబంధం నుండి వదిలివేయడానికి అతడు ఏం చేయాలి అనే ప్రశ్నకి సమాధానాన్ని తెలియజేస్తూ ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌహ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియానికి కూడా దాని యొక్క దాని విషయాల యందు కూడా, అంటే ఇంద్రియాలు అంటే ఇప్పుడు మనం పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఏం చెప్పినా ఎక్కడ కూడా ఇంద్రియాలు అన్నప్పుడు మనకు వచ్చేటువంటివి ఏంటి అంటే ఈ యొక్క చర్మము, చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, వీటి ద్వారా గ్రహించబడినటువంటి శబ్దాదుల యందు శబ్దస్పర్శ రూపరసగంధాలని అవి చూస్తూ ఉంటాయి, వాటిని కోరుతూ ఉంటాయి. కాబట్టి ఆ శబ్దాదుల యందు వానికి ఇష్టము అయిష్టము అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నవి కదా. ఆ రాగద్వేషాలకు అంటే ఇష్టము అయిష్టము అనేటువంటి ప్రాపంచిక సంబంధమైన వస్తువుల పట్ల ఎవ్వరూ కూడా లోబడకూడదు. ఎందుకు? అవి మనుజునికి ప్రబలమైన శత్రువులే కదా అని చెబుతూ, ఎలాగంటే మనుజుడు తన ప్రకృతికి అనుగుణ్యంగా, అంటే ఏ విశ్వవ్యాప్తమైన పాంచభౌతిక నిర్మితమైన దేహం ఉన్నదో ఆ ఇంద్రియాలతో కూడుకున్నటువంటి వాడు ఈ 24 తత్వాలకు కూడా మూలమైన ఏ జీవుడు జ్ఞాత అయితే ఉన్నాడో వాడు పరమాత్మతత్వము కంటే వేరైన వాడు కాదు అనే విషయాన్ని మరిచిపోతాడు. మరిచిపోయినప్పుడు ఈ దేహాంభావంతో ఈ దేహము నేను అనుకుంటాడు మనుజుడు. అలా ఆ మనుజుడు తను తన ప్రకృతికి తదనుసారంగా ప్రకృతికి అనుగుణ్యంగా వర్తించడం అనేటువంటిది సహజమే అవుతుంది. ఎందుకు అంటే ప్రకృతి ద్వారా ఉత్పన్నమైనటువంటి దేహాలు ఇంద్రియాలు కాబట్టి దానికి అనుకూలంగా నడవడం అనేటువంటిది సహజమే అయినప్పటికీ కూడా తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్న బలం అనేటువంటిది ఉన్నది. ఆ యొక్క ప్రయత్నం ద్వారా స్వకీయమైన ప్రయత్నం చేత, బలవత్తరమైన ప్రయత్నం చేత ప్రకృతిని జయించడానికి వీలు కలుగుతుంది అనేటువంటి పరమ సత్యాన్ని ఇక్కడ మనకి చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే ఇంద్రియాలు ఏది? జ్ఞానేంద్రియాలు, అదే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటివి. ఈ ఇంద్రియాలు శబ్దాది విషయాల యందు చెవి ద్వారా శబ్దాన్ని వింటుంది, చర్మం ద్వారా స్పర్శను గుర్తిస్తుంది, కన్ను ద్వారా రూపాన్ని గుర్తిస్తుంది, నాలుక ద్వారా రుచిని ఆస్వాదిస్తుంది, మరి ముక్కు ద్వారా వాసనను గ్రహిస్తుంది. ఈ విధమైనటువంటి విషయాదులు యందు వానికి ఇది బాగున్నది, ఇది కావాలి, ఇది బాగాలేదు, ఇది అవసరం లేదు, విన్నది వీనులుగా ఉన్నది, స్పర్శ సుఖం చాలా బాగున్నది, కంటికి రూపం బాగా నచ్చింది, అది కావాలి, ఈ యొక్క రుచిని నేను ఎప్పుడూ చూడలేదు, ఇది కావాలి, ఇది బాగాలేదు, ఇది రుచి లేదు అని ఒక్కొక్క పదార్థం పట్ల ఇది దుర్గంధము, ఇది అవసరం లేదు, ఇది సుగంధము, ఇది కావాలి అనేటువంటి వాటి పట్ల ఆ శబ్దస్పర్శ రూపరసగంధాల పట్ల వానికి విషయములందు అవి విషయాలు దేనికి? జ్ఞానేంద్రియాలకు విషయాలు. ఆ విషయాల యందు ఇష్టము అయిష్టము వాటినే కదా రాగద్వేషాలు అని చెప్తాం. అవన్నీ కూడా కలిగి ఉన్నవి. ఒకదానికి వానికి సుఖాన్ని సంతోషాన్ని కలిగించేదైతే ఇష్టము, వానికి ఇబ్బందిని ఇసుగ్గా చీకాకు తెప్పించేదైతే కష్టము. కాబట్టి ఆ విధంగా ఇష్టము అయిష్టాలు కలిగి ఉన్నవి. అవి మోక్షము చెందాలి అనుకునేటువంటి వానికైతే పరమశత్రువులు. వాటిలో ఈ జ్ఞానేంద్రియాల ద్వారా ఏ విషయాలనైతే ఆస్వాదించాలి, అనుభవించాలి, స్పర్శించాలి, ఆ రూపంతో ఉన్నది పొందాలి, ఆ వాసనను గ్రహించాలి, ఈ రుచిని ఆస్వాదించాలి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ పంచేంద్రియాల ద్వారా ఇష్టపడేటువంటి ఈ శబ్దాది విషయాలు అనేటువంటివి మోక్షము చెందాలి, పరమాత్మ వస్తువును పొందాలి, తాను పరమాత్మ వస్తువే, జీవ బ్రహ్మైక్య స్థితిని పొందాలి అనుకునేటువంటి వారికి ఇవి పరమశత్రువులు. అవి అనేక జన్మల నుండి, అంటే గతానుభవంలో వాడు ఆ జీవి వాడే, కానీ ధరించేటువంటి దేహాలు వేరు. కాబట్టి ఆ యొక్క దేహానికి కూడా వాడు పెంచుకున్న పంచుకున్నటువంటి ఆ కోరికలు, వాసనలు ఇవన్నీ కూడా జన్మ జన్మల నుండి కూడా జీవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి హృదయస్థానాన్ని, ఆ హృదయ క్షేత్రాన్ని ఆక్రమించుకుంటాయి. అలా ఆక్రమించుకొని అధికారాన్ని కొనసాగిస్తాయి. ఆ విధంగా అంటే ప్రతి దాని యందు ఇది కావాలి, ఇది అవసరం లేదు, ఇది ఇష్టము, అది కష్టము అనేటువంటి దాన్ని చేత ఆ హృదయమునందు నిండిపోయి అవే అధికారాన్ని చలాయిస్తాయి. ఇప్పుడైతే సద్గురోపదేశము చేత మరి వాటిని ఎలా పోగొట్టుకోవాలి? మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు పరమ శత్రువుల్లాగా ప్రతి క్షణము హాని చేస్తూ మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని కూడా అస్థిర వస్తువులు యందు స్థిరపరిచేదానికి చూసేటువంటి ఏ వాసనా ప్రాబల్యమైతే జీవుని యొక్క హృదయ క్షేత్రంలో నింపబడి దృఢపడి ఉండి దాని ప్రకారమే ఈ జీవుని లాగివేస్తూ ఉన్నవి అన్నప్పుడు మరి వానికి తప్పించుకునేటువంటి మార్గం లేక మోక్షాన్ని ఎలా చెందుతాడు అంటే ఈ యొక్క జ్ఞానేంద్రియాలు వాటి యొక్క విషయాదులే మోక్షము చెందాలి అనుకునేటువంటి వానికి గొప్పవైనటువంటి శత్రువులు, ఇంకెంతకు మించిన శత్రువులు లేనే లేవు. కాబట్టి అప్పుడు మోక్షము చెందాలి అనుకునేటువంటి వానికి ఉత్తమమైనటువంటి జ్ఞానం, ఒక శుభేచ్ఛ అనేటువంటిది జనించింది కదా.
శుభకరమైనటువంటి కోరిక ఏంటది? ఈ యొక్క ప్రకృతి సంబంధమైనటువంటి జీవనం కంటే, వచ్చిపోయేటువంటి దేహాలను ధరించడం కంటే నేను కూడా పరమాత్మతత్వాన్ని పొందాలి, దాన్ని తెలియజేసేటువంటి సద్గురువులను ఆశ్రయించాలి. ఆ సద్గురువులు ఉండేటువంటి స్థానాన్ని గుర్తెరగాలంటే సత్శాస్త్రాలను అధ్యయనం చేయాలి. సత్శాస్త్రాలను అధ్యయనం చేసి సద్గురువులను ఆశ్రయించి పరమాత్మతత్వాన్ని జ్ఞానముతో, జ్ఞానం యొక్క ఆసరా చేత పరమాత్మతత్వాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వాడికే శుభకరమైనటువంటి కోరిక కలుగుతుంది. ఏంటది? నేను మోక్షం చెందాలి, నేను నిర్వాణ స్థితికి చేరుకోవాలి అనే వానికి ఈ జన్మ పరంపరలుగా వచ్చినటువంటి వాసనలన్నీ కూడా ఆ హృదయంలో ఉండి వానికి ఎప్పుడైనా ఒక్కసారి శుభకరమైన ఆశ కోరిక కలుగుతుందే కానీ వాడికి ప్రోధి చేసుకొని వచ్చిన శరీరానికి కూడా ప్రోధి చేసుకొని వచ్చినటువంటి వాసనల యొక్క ప్రాబల్యము చేత వాడికి ఎలా ఉండాలి, ఎలా తత్వాన్ని తెలుసుకోవాలి అనే విషయం తెలియదు. కానీ ఉత్తమమైన శుభేచ్ఛ దొరికింది కదా, దానిని మళ్ళీ మళ్ళీ చింతిస్తూ ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు వానికి సద్గురువులను చేరాలి అనేటువంటిది సత్శాస్త్రాల ద్వారా పుస్తకాలు శాస్త్రాలన్నీ కూడా వెతుకుతుంటాడు. ఈ సన్మార్గం, సత్తు ఉండే మార్గం, ఈ యొక్క శాశ్వతమైన పరమతత్వం, పరమపదాన్ని ఎలా చేరుతాము, ఏ శాస్త్రంలో చెప్తుంది అని శాస్త్రాలను వెతుకుతాడు. అలా వెతికినప్పుడు ఏమని చెప్తూ ఉన్నది ఈ శాస్త్రం? అన్ని రకాలు భావాలను కూడా విడమర్చి తెలియజేసినట్లు ఉన్నా చిట్ట చివరకు నీవు సద్గురువును శరణు పొందు. ఆ సద్గురువు యొక్క ముఖార విందము చేత జ్ఞాన ప్రబోధం అనేటువంటిది జరుగుతుంది. ఆ ప్రబోధం యొక్క జ్ఞానం యొక్క ఆసరా చేత, ఆ జ్ఞానోపదేశమైన మార్గ ప్రయాణము చేత నీవు ఆ యొక్క శత్రువులు ఉన్నవి కదా, ఇష్టాలు అయిష్టాలు, శబ్దాది విషయాలు, ఇంద్రియాలు ప్రజ్వరిల్లటం, ఆ యొక్క శబ్దాది విషయాలను అంటుకోవడం, వాటి ద్వారా రాగద్వేషాలు కలగడం, ఇటువంటివన్నీ కూడా తరిమి వేస్తాడు. దేని ద్వారా? సద్గురుదేవుని యొక్క ఉపదేశ మాత్రము చే మాత్రమే ఆ యొక్క శత్రువులను తరిమి వేసుకుంటాడు. అప్పుడు వానికి ఇంద్రియాలన్నీ నిగ్రహిస్తాడు. ఆ నిగ్రహించినప్పుడు ఇక ఆత్మ సామ్రాజ్యాన్ని, అంటే తాను ఏ యొక్క సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువు ఉన్నదో ఆ వస్తువు తన యందు కూడా నిక్షిప్తమై ఉన్నది. ఆ నిక్షిప్తమైనటువంటి ఆ చైతన్యాన్ని, శుద్ధ చైతన్యాన్ని, విశుద్ధ చైతన్యాన్ని ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆత్మ సామ్రాజ్యము అనేటువంటిది తిరిగి సంపాదించుకుంటాడు. ఎలాగా? ఆత్మ విచారణ ఉండాలి, భక్తి ఉండాలి, విరక్తి ఉండాలి. దేని పట్ల అంటే దృశ్యమాన జగత్తు వైపు అస్థిరతతో వచ్చేటువంటి ఈ దేహాదులు పట్ల కూడా వానికి విరక్తి కలగాలి. ఇదంతా కూడా మిథ్యాజనితము అనేది దృఢపడాలి. అప్పుడు మాత్రమే భక్తి ద్వారా వానికి ఏం కలుగుతుంది అంటే విరక్తి తత్వం, సత్య వస్తువును గురించి తెలుసుకునేటువంటి వివేకం కలుగుతుంది. ఆ వివేకం ద్వారా వానికి అస్థిర వస్తువుల పట్ల, దృశ్యమాన జగత్తు పట్ల లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఈ యొక్క మాయాజనితమైనటువంటి ప్రకృతి పట్ల కూడా వానికి ఇక విరక్తి అనేది కలుగుతుంది. అప్పుడు జ్ఞానం అంకురిస్తుంది. ఏ జ్ఞానం? నిత్యానిత్య వస్తు వివేకము. నిత్యమైన వస్తువు, అనిత్యమైన వస్తువు. నిత్య వస్తువును గురించి తెలిసినటువంటి వివేకం దృఢపడిందా అనిత్య వస్తువుతో ఉన్నటువంటి వివేకం, తెలివి అనేది నశించిపోతుంది. అప్పుడు దృశ్యమాన వస్తువుల పట్ల వానికి అత్యంత విరక్తి, విసుగు, చీకాకు, అసహ్యం, వైరాగ్యం కలుగుతాయి. దాని ద్వారా ఆత్మవిచారణ చేస్తాడు. ఆత్మవిచారణ ద్వారా ఇక ఆత్మవిచారణ, భక్తి, వైరాగ్యము, కోరిక లేనటువంటి కార్యాలను, కర్మలను ఆచరిస్తాడు. ఇంకా వానికి ఏం కోరాలి అంటే కోరింది ఒక అల్టిమేటం, ఒక పతాక స్థాయిలో కేవలం శాశ్వతమైన పరమాత్మ స్వరూపమే నేను అయినప్పుడు ఆ పరమాత్మ స్వరూపము నేను అని తెలుస్తుంది. కానీ అనుభవ సిద్ధి పొందడం లేదు. అది ఎలాగూ అన్నప్పుడు వాడు దేనిని ఆసరా తీసుకుంటాడు? ఆత్మ గురించి విచారణ చేశాడు, నిత్యమేదో అనిత్యమేదో తెలుసుకున్నాడు. దాని ద్వారా మరి శాస్త్రాల పట్ల, పెద్దల పట్ల భక్తి కలిగింది. ఆ భక్తి ద్వారా వానికి ఆ పెద్దల యొక్క ఉపదేశం ద్వారా వానికి సత్యమేదో నిత్యమేదో తెలిసినప్పుడు ఆ యొక్క సత్యానిత్యాలను అంటిపెట్టుకున్నవాడు అనిత్యము అసత్యమైనటువంటి ఆ దృశ్యమాన జగత్తు పట్ల విరక్తి కలుగుతుంది. అలా విరక్తి కలిగినప్పుడు వాని ముందుకు వచ్చినటువంటి ప్రతి కర్మను కూడా ఇష్టముతో కానీ అయిష్టముతో కానీ చేయడు. ఆసక్తి రహితంగా కర్మను కర్తవ్య సహితంగా చేస్తాడు. ఎలాగంటే ఆ కర్మను వాడు చేసే తీరుతాడు, ఆ కర్మను వాడు ఆచరించే తీరుతాడు. ఆసక్తి లేకుండా, ఆ కర్మ యొక్క ఫలితాన్ని కోరకుండా ఆచరిస్తాడు. ఇటువంటి మొదలైనటువంటివన్నీ కూడా అంటే ఆత్మవిచారణ చేయాలి, భక్తి కలిగి ఉండాలి, దృశ్యమాన ప్రపంచం వైపు వాడికి విరక్తి కలిగి ఉండాలి. దాని పట్ల చేసినటువంటిది మాత్రమే, చేయగలిగింది మాత్రమే నిష్కామ ఆచరణ. అటువంటి వాడు భక్తి, విశ్వాసాలు, వైరాగ్యాలు, ఆత్మవిచారణ ఉన్నవాడు చేసినటువంటి కర్మాచరణ అది ఎలా ఉండి ఉంటుంది అంటే కోరిక లేకుండా చేయబడినటువంటి కర్మను అనుసరించడమే అవుతుంది. ఈ మొదలైనటువంటి వాటి ద్వారా కూడా ఈ యొక్క కార్యాన్ని సాధించాలి. ఏ కార్యం? మోక్షము చెందాలి అనేటువంటి కార్యం. ఆ కార్యాన్ని, ముముక్షత్వాన్ని సాధించాలి. అలాగా సాధించే వరకు కూడా జీవునికి శాంతి ఉంటుందా?
ఉండదు. ఎందుకు? ఎన్నో ఆటంకాలు, ఎన్నో మరి ప్రతిఘటనలు. కాబట్టి ఎలాగంటే ఇప్పుడు శత్రువు ఊరిలో ఉండాడనుకో ప్రమాదం, ఇంట్లో ఉన్నాడనుకో ఇంకా ప్రమాదం, హృదయంలోనే ఉంటే ఇంకా ఎంతటి ప్రమాదమో నువ్వే చెప్పు అని చెబుతూ, ఎలాగంటే శత్రువు ఊరిలో ఉన్నాడా, ఇక ఆ ఇంట్లో తలుపేసుకొని ఎంచక్కా ఇంట్లో దాగి ఉంటాడు. శత్రువుకు అందకుండా జాగ్రత్తలు తీసుకుంటాడు. శత్రువు తిరిగేటువంటి ప్రదేశాల్లో తిరగడు. ఆ విధంగా ప్రమాదాన్ని గురించి ప్రమాదమే అయినప్పటికీ కూడా ప్రమాదాన్ని తప్పించుకునేటువంటి మార్గాలు ఉన్నవి. అదే ఒకవేళ శత్రువు అనేవాడు ఇంటిలోనే ఉన్నట్లయితే ఇంకా ప్రమాదం. ఇంట్లో ఉన్నటువంటి శత్రువు తలుపేసి వీడిని ఏదైనా చేసి వేస్తాడు. కాబట్టి ఇంటిలో శత్రువు అనేది ఇంకా ఎక్కువ ప్రమాదం. ఒకవేళ ఇంటిలోనే కాదు, మన యొక్క మనోభావంలోనే, మన యొక్క హృదయ క్షేత్రంలోనే ఉన్నాడైతే ఇంకా ఎంతటి ప్రమాదం, వాణ్ణి తప్పించడం సాధ్యమా? సాధ్యం కాదు కదా. కాబట్టి ఇక ఎంత అశాంతిగా ఉంటుందో వేరుగా చెప్పాలా? ఇంట్లో దొంగ ఉన్నాడు అంటే మనం ఇంటికి రాము, ఎక్కడెక్కడో తిరుగుతుంటాం. ఊళ్ళో కనుక శత్రువు ఉన్నాడు అంటే మనం ఊళ్ళో నుండి, ఇంట్లో నుండి, మనం మన ఇంట్లో నుండి బయటికి రాము. మన ఇంట్లోనే శత్రువు ఉన్నాడు అంటే మనం మన ఇంట్లోకి మనం రాము. అదే అసలు మన యొక్క మానసికంగానే శత్రువు ఉన్నాడు అన్నప్పుడు ఆ శత్రువును మనం ఎలా తీసివేయాలి? ఎంతటి ప్రమాదం. కాబట్టి ఇక అక్కడ రక్షించుకునేటువంటి మార్గం ఉన్నదా? ఎంత అశాంతి అనేది వేరుగా చెప్పాలా అంటే అవసరం లేదు. ఎందుకు అంటే ఇక ఆ ఇష్టము అయిష్టము అంటే రాగము ద్వేషము, ఒకదాని పట్ల ఇష్టము మరొక దాని పట్ల యావగింపు అనేది ఉన్నటువంటి ఆ రాగము ద్వేషము మొదలైన అంతఃశత్రువులు ఏవైతే మన హృదయమునందే నిలబడి ఉన్నారో, లోబడకుండా ఉన్నారో, తరిమి వేద్దామన్నా వీలు కాకుండా ఉన్నారో, అటువంటి అంతఃశత్రువులను గుర్తించినప్పుడు, లోబడకపోయినప్పుడు వాడిదైనటువంటి దైవ కార్యాన్ని, దైవం యొక్క సహాయాన్ని తీసుకోవాలి. తీసుకొని ఎటువంటిది ఆత్మవిచారణ అనేది చెయ్యాలి. నేను పరమాత్మను, ఈ యొక్క రాగద్వేషాలు అనబడేటువంటి లోపల చేరినటువంటి శత్రువులకి ఇక్కడ తావులేదు. మరి ఆ అత్యంతమైన అఖండమైన భక్తి పరమాత్మ పట్ల, ఆ భక్తి నిండైన వైరాగ్యాన్ని కలిగిస్తుంది. ఉంటే ఉంటాం, ఊడితే ఊడతాం అనేటువంటి దానితోటి ఇక దైవికాన్ని సహాయార్థం తీసుకొని తనదైనటువంటి స్వకీయమైన పట్టుదలతో అక్కడ పురుష ప్రయత్నము, ఎవడైతే దృఢపడినటువంటి ప్రయత్నం చేస్తాడో అదే పుంసత్వం. పుంసామోహన రూపాయ అని మనకు రామచంద్రుని గురించి వర్ణించి మరీ చెప్తారు. పుంసత్వం అంటే మూర్తీభవించినటువంటి ధీరత్వం, అంతేకాని పుంసత్వం అంటే ఒక మగాడు అనేటువంటి విషయం కానే కాదు.
అది రెండవ అర్థం, అది ఒక అల్పార్థం. కాబట్టి పుంసాం అంటే ఆ ధీరత్వము చేత ప్రతి ఒక్కరిని కూడా లోబరుచుకోగలిగినటువంటి శక్తివంతుడు అని తెలియజేయడం. అటువంటి మోహన రూపాయ అంటే తనకు లోబడేటట్లు చేసుకోవడం, తనకు వశపడేటట్లు చేసుకోగలిగినటువంటి పురుష తేజం, ఒక ప్రయత్న బలం, ఒక ఆత్మ గుండా ఆత్మస్థైర్యముతో కూడినటువంటి ఒక ధీశక్తి, ఆ బుద్ధిశక్తి ఉన్నప్పుడు మాత్రమే అదే పురుష ప్రయత్నం. తనదైనటువంటి ఆ యొక్క పురుష ప్రయత్నంతో దైవాన్ని కూడా దైవిక తెలివితోటి ఆ యొక్క వానిని ఎట్లయినా సరే తన అంతర్గతంగా ఉన్నటువంటి వానిని ఎట్లయినా సరే ఓడించాలి, ఓడించి వాటిని బయటకు వెళ్ళగొట్టాలి అని చెబుతూ, అంతేకాదు పూర్వజన్మ దుష్ట సంస్కారము, ఇహజన్మ పరమార్థ ప్రయత్నము అనే రెండు కూడా రెండు పొట్టేళ్ల లాంటివి. ఎలాగంటే ఇక్కడ పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి దుష్ట అలవాట్లు, దుష్ట కోరికలు, దుష్ట వాసనలు, దుష్ట మనస్తత్వాలు, దుష్ట చేష్టలు, ఇవన్నీ కూడా గతంలో మనకు ఉన్నటువంటి సంస్కారం. అయితే ఈ జన్మలో దానిని శుభేచ్ఛ విచారణ అనేటువంటిది జరిగింది. ఏ పారమార్థిక వస్తువుని నేనెందుకు పట్టలేను, ఆ ముముక్షత్వాన్ని నేనెందుకు పొందలేను, నేను ఈ యొక్క శరీరం ఉండగానే ముక్తత్వాన్ని నేనెందుకు పొందకూడదు అనేటువంటి మహనీయుల యొక్క కరుణా ప్రభావము చేత కానీ, లేదా వానికి ఏ కొద్దిపాటో ఎక్కడో ఈ యొక్క జీవ సంస్కారం, ఈ దైవిక తెలివి అనేటువంటి సంస్కారం చేత వాడికి ఇహ జన్మలో ఇప్పుడు ఉన్నటువంటి శరీరంలో ఉన్నటువంటి పారమార్థికాన్ని గురించి చేసేటువంటి ప్రయత్నం. ఆ పరమార్థము అంటే ఇహార్థము అంటే ఈ యొక్క జీవితాన్ని పోషించుకునేటువంటి దానికి, వృద్ధి పొందించడానికి సంపాదించుకునే ధనం. పరమార్థము అంటే పరసంబంధమైన అంటే జీవ సంబంధమైన పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే సంపాదించుకునేటువంటి ధనం. ఏం ధనం? జ్ఞానధనం. కాబట్టి అటువంటి ఇక గతంలో చేసుకున్నటువంటి గత జన్మలో ఉన్నటువంటి దుష్ట సంస్కారాలు, మరి ఈ జన్మయందు వాడు చేయవలసినటువంటి పని ఏంటి? పరమార్థాన్ని సాధించడం. ఆ పరమార్థయత్నం అంటే అటువంటి ఆత్మ విచారణ చేసేటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకోవడం. అలాగే ఇక ఇప్పుడు కనుక పూర్వజన్మ దుష్ట సంస్కారం ఒక పొటేలైతే మరి ఇహ జన్మ పరమార్థయత్నము, ఈ జన్మలో చేసేటువంటి పరమార్థాన్ని గురించి చేసేటువంటి ప్రయత్నం రెండో పొట్టేలు. కాబట్టి ఈ రెండు కూడా పూర్వజన్మ దుష్ట సంస్కారం, ఈ జన్మలో చేసేటువంటి పరమార్థం గురించి ప్రయత్నం, ఈ రెండు కూడా పొట్టేలులాగా యుద్ధం చేసుకుంటూ ఉన్నవి. ఎందుకు? అది గెలవాలా, ఇది గెలవాలా. అది బలంగా ఉంటే ఈ ఇహ జన్మ సంబంధమైన పరమార్థాన్ని సముపార్జించుకోలేము. ఒకవేళ దుష్ట సంస్కారం బలహీనంగా ఉండి ఇప్పుడు స్వకీయమైనటువంటి పరమార్థ ప్రయత్నం అనేటువంటిది బలంగా ఉన్నదనుకో, గాఢతరమైందనుకో, దృఢపడిందనుకో, అప్పుడు ఆ దుష్ట సంస్కారాన్ని జయించి వేస్తుంది. అంటే వాడు మోక్షము అనేటువంటి నిర్వాణతత్వాన్ని పొందుతాడు. అంటే ఇక్కడ గతంలో ఉన్న దుష్ట సంస్కారం, ఈ జన్మలో చేసేటువంటి పారమార్థిక చింతనా ప్రయత్నం అనే ఈ రెండు కూడా గొడవ పడితే అందులో ఏది బలవత్తరంగా దృఢంగా ఉంటుందో అదే కదా జయిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక పురుష ప్రయత్నాన్ని రెండింతలు చేయాలి. అందుకే ఏమని చెప్పాడు పరమాత్మ అంటే తయోర్ణ వశమాగచ్చేత్ అని ఆదేశించాడు కదా. ఈ విధంగా ఈ రాగద్వేషాలకు ఏమాత్రము కూడా ఇష్టాలకు అయిష్టాలకు నువ్వు తల వంచొద్దు. హృదయ కుహరము నుండి వాటిని ఏ హృదయ క్షేత్రంలో అయితే ఇష్టాలు అయిష్టాలు రాగాలు ద్వేషాలు అనేవి ఉన్నవో వాటికి నీవు ఏమాత్రము కూడా లొంగకుండా వాటిని హృదయ క్షేత్రము నుండి దూరంగా నెట్టివేయు. అలా నెట్టివేశామనుకో ఇంకా నీకు ఎంతో ఈ యొక్క ముముక్షత్వము అనేటువంటిది లభిస్తుంది. అంతేకాదు, ఒకవేళ పూర్వజన్మ సంస్కారమే బాగుగా లేదనుకో, అది నా సంస్కారం బాగుంటే నేను బాగా చేసేవాణ్ణి, నాకు చేసినటువంటి కార్యం సిద్ధించేది, నా ఆత్మజ్ఞానం ఫలించేది అనేటువంటిది ఇక శోకిస్తే మాత్రం ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? ఏడిస్తే ప్రయోజనం ఉంటుందా? నా గత సంస్కారం బాగుంటే నాకు అన్ని అదృష్టాలే పట్టేవి, అలా లేదు కాబట్టే నేను ఇటువంటి దురదృష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాను అని కొంతమంది ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగా పూర్వజన్మ సంస్కారం బాగాలేదే మరి అని బాధపడి ఏడ్చి శోకిస్తే లాభం ఏమైనా ఉన్నదా? లేదు. అది ఎట్లన్నా ఉండుగాక, దృఢపడని బలహీనంగా ఉండని అది వదిలేయి. వదిలేసి పౌరుషేణ ప్రయత్నేన యోజనీయ శుభే పది అనే శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రునికి తెలియజేసి ఉన్నారు. ఏమని అంటే ఇప్పటి పురుష ప్రయత్నము చేత ఆ పాత శక్తులన్నీ కూడా హతమార్చివేయి. గతంలో ఉన్నటువంటిది దుష్టమో మంచో అదంతా వద్దు, దాన్నంతా కూడా నశింపజేయు. నశింపజేసినప్పుడు నీకు అక్కడ గొప్ప వద్దు, తక్కువ వద్దు. గతంలో ఏది ప్రోధి చేసుకున్నావో అదంతా వద్దు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పారమార్థిక చింతన అనేది బలపరచు, ఈ పరమార్థ ప్రయత్నం అనేటువంటి దృఢపరచు. ఈ విధంగా మనసుని శుద్ధ మార్గంలో ప్రవేశపెట్టవచ్చు అనే శ్రీ వశిష్ఠ మహర్షి పలికినట్లుగానే శ్రీకృష్ణ భగవానుడు కూడా గీతయందు ఆ ప్రకారంగానే హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. ఏమని అంటే, ఓ జీవులారా, మీ యొక్క మీ మీ దుష్ట సంస్కారాలకు ఏమాత్రం లోబడకండి. అలా లోబడకుండా ఉన్నప్పుడు వాటిని ప్రయత్నంతోటి మీదైనటువంటి స్వకీయమైన ప్రయత్నము, ఆ స్వకీయమైన ప్రయత్నము దృఢపడితే అదే పురుష ప్రయత్నము. మీరు మీదైనటువంటి దృఢతరమైన ప్రయత్నముతోటి వాటిని వదిలివేయండి, నశింపజేయండి, నిర్జించండి. అప్పుడు వాటిని ఎప్పుడైతే మధించారో ఆత్మ సామ్రాజ్యమే మీకు దక్కుతుంది. అటువంటి ఆత్మ సామ్రాజ్యాన్ని చేపట్టండి అనే ఈ విధంగా పరమాత్మ తన యొక్క ఆదేశాన్ని ఆలకించి మోక్షము చెందాలి అనుకునేటువంటి మహనీయులందరూ, ముముక్షువులంతా కూడా తమ యొక్క అంతఃశత్రువులైనటువంటి ఈ యొక్క ఆసక్తి, అనాసక్తి, ఈ రాగము, ద్వేషము, ఇష్టము, అయిష్టము మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా జయించి వేయాలి. ఇలా జయించి మనమంతా కూడా ఆ మార్గాన్ని అనుసరించి పరమశాంతిని పొందుదముగాక అని చెబుతూ, అంతేకాదు అసలు ఇంద్రియాల యొక్క స్వభావం ఏమిటి అంటే, ఇంద్రియాల యొక్క స్వభావము విషయాల యందు ఇష్టము కలిగి ఉండడం, లేదా కొన్ని విషయాల యందు విరక్తి కలిగి ఉండడం, అలా రాగద్వేషాలు కలిగి ఉండడమే. అయితే ఆ రాగద్వేషాలకు లోబడకుండా పురుష ప్రయత్నము చేత వాటిని పూర్తి స్థాయిలో జయించి వేయాలి. అవి అలా జయించకపోతే మనుజునికి ప్రబల శత్రువులు. అందుకే మోక్షమునందు ఆపేక్ష కలిగినటువంటి వాడు ఆచరించవలసినటువంటి విధానం ఏమిటి అంటే, రాగద్వేషాలను పూర్తి స్థాయిలో తనదైనటువంటి ప్రయత్నము చేత వాటిని జయించాలి అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.